రాష్ట్రాన్ని అన్ని విధాలా దోచుకున్న జగన్ చివరకు దేవాలయాలను వదల్లేదని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి విమర్శించారు. తమ వర్గీయులకు లబ్ధి చేకూర్చేందుకే వైవి సుబ్బారెడ్డి రిజర్వేషన్ నెంబర్ మూడు వందల డెబ్బై ఒకటిని తీసుకొచ్చారని ఆయన నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆరోపించారు. టీటీడీ వినియోగించే నెయ్యికి రివర్స్ టెండర్లు తీసుకొచ్చి శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారని చెప్పారు. ఎన్నికల్లో ఓడిపోయిన జగన్ మతి స్థిమితం కోల్పోయినట్లు కనిపిస్తుందన్నారు. అధికారంలో ఉన్న ఐదేళ్లు గాల్లో తిరిగిన జగన్ స్టిక్కర్ సీఎంగా మిగిలిపోయారని దుయ్యబట్టారు. ప్రతిపక్ష హోదా కోసం జగన్ కోర్టులను ఆశ్రయించారని, అయితే ఆ హోదా ఇవ్వాల్సింది ప్రజలే అన్న విషయం జగన్ కు తెలియదా అని నిలదీశారు. దేశంలో బీజేపీకి అనుకూల పవనాలు వీస్తున్నాయని, హర్యానా, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీకి అనుకూల పరిస్థితి కనిపిస్తోందని అన్నారు.
ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయ విషయానికి వస్తే, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మతిస్థిమితం కోల్పోయాడు అని చెప్పి మాకు అనిపిస్తోంది. బ్యాలెన్స్ తప్పిపోయాడు ఆయన. కేవలం నలభై రోజుల్లోనే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మా ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన వికసిత ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశ్గా ముందుకు తీసుకోవాలని చెప్పి మేము భావిస్తున్నాం. కానీ మీ ఐదేండ్ల హయాంలో మీ ఐదేండ్ల హయాంలో ఒక సక్సెస్ఫుల్ సీఎంగా కాకుండా ఒక స్టిక్కర్ సీఎంగా మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మిగిలిపోయారు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే తన పరిపాలనలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని ప్రజల గుండెల్లో ఉండాలనుకుంటున్నాడు. అసత్య ఆరోపణలు, హత్య రాజకీయాలు అంటారు, ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోలేదంటారు. ఏంది జగన్మోహన్ రెడ్డి, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, ఏ రోజైనా సరే గాల్లో తిరగకుండా నేల మీద ఎప్పుడన్నా నడిచావా? మొన్న వరదల్లో బురదల్లో ఒకసారి చూడండి, మా మంత్రులు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ విధంగా విజయవాడలో జరిగిన వరదల్లో ఏ విధంగా బురద నేలలో వెళ్ళారో, మీ మారిగా రెడ్ కార్పెట్ వేసుకొని షామియాల మధ్యలో వరద బాధితులను చూసినట్టు ముఖ్యమంత్రి కాదు మేము. గాల్లో తిరిగే ముఖ్యమంత్రి కాదు. కేవలం పదహైదు ఇరవై కిలోమీటర్లు పోవాలన్నా కేవలం హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రిని చూశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఈరోజు ప్రజల కోసం ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని పరిచే పనిచేస్తుంటే ప్రభుత్వం మాది, మా ఎన్డీఏ కూటమి. ఈరోజు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చట్లే.
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం, మనందరికీ ఆరాధ్య దైవం అన్నట్టు వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక నూరు రోజులు మా ఎన్డీఏ కూటమి పూర్తయిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మా విజయాల్ని ఎన్డీఏ సభ్యులకి వివరిస్తూ ప్రజా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులకు చెప్తూ గత ప్రభుత్వం ఏ విధంగా వైఫల్యం చెందింది, సాక్షాత్తు దేవాలయాలను కూడా వదలలేదని చెప్పి వారు నెయ్యి సరఫరాలో కల్తీ జరిగిందని చెప్పారు. దాంట్లో తప్పేముంది చెప్పండి? నెయ్యి సరఫరాలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదనాన్ని వారు ప్రజల ముందు పెట్టారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఐదు కోట్ల ఆంధ్రులకి కస్టోడియన్గా, ఒక ముఖ్యమంత్రిగా ఆయనకి చెప్పే అధికారం, హక్కు ఉంది. దాన్ని కూడా భగవంతుడితో రాజకీయం చేస్తున్నారని చెప్పి మా మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ ద్వారా ఒకటే అడుగుతున్నా, Resolution number three seventy one టీటీడీలో మిత్రులారా, resolution number three twenty one twenty two two thousand twenty Y V Subba Reddy గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ రెజల్యూషన్ త్రీ సెవెంటీ వన్ తెచ్చారు. అదేమిటంటే గతంలో నెయ్యికి సరఫరా చేస్తున్నటువంటి టెండర్ డాక్యుమెంట్స్ని పూర్తిగా ఆల్టర్ చేస్తూ మూడు సంవత్సరాలు, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు తిరుమల డైరీ చూశాను. ఏదైనా డైరీకి సామ సామర్థ్యత ఉండాలా, మూడు సంవత్సరాలు డైరీ మెయింటైన్ చేసినప్పుడు కంటిన్యూగా మెయింటైన్ చేసినట్టు కెపాసిటీ ఉండాలంటే దాన్ని తీసి ఒక సంవత్సరాన్ని పరిమితం చేశారు. రోజు నాలుగు లక్షల ఆవు పాలు సేకరించే సామర్థ్యం ఆ డైరీకి ఉండాలంటే దాన్ని పూర్తిగా రద్దు చేశారు. రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ ఉండాలి ఆ డైరీ కంటే దాన్ని నూట యాభై కోట్లు కుదించారు. ఇవన్నీ అనేక అనుమానాలకి కేవలం తమ వ్యక్తులకి కేటాయింపులు చేయించాలని చెప్పి ఆ రెజల్యూషన్లో మార్పులు మార్పులు తెచ్చారని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ Jaganmohan Reddy and four twenty ఈ Jaganmohan Reddy and four twenty టీంకి రాష్ట్రంలో ల్యాండు, శాండు, వైను, మైను, ఆఖరికి దేవస్థానాలు. మేమైతే ఆశ్చర్యపోతున్నాం, ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఏ కాగితాలు కూడా బయట రాలేదు మిత్రులారా. ఒకవేళ ఎవరన్నా ప్రయత్నం చేస్తే ప్రతిపక్షాలను చూడలేదు, పత్రికలను చూడలేదు, ప్రజలను చూడలేదు, ఎవరిని చూడలేదు. ఎవరన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కూడా అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వం, కక్ష సాధింపు ధోరణితో పనిచేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు మా ప్ర ఎన్డీఏ కూటమి చూడండి, ఎక్కడా ఎటువంటి అరాచకాలు లేకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మా పరిపాలన మేము ముందుకు తీసుకుపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని గుర్తు చేసుకోకుండా నిన్నేదో ఒక మంత్రి మాట్లాడినాడు, మాజీ మంత్రి, మీరు సూపర్ సిక్స్ అన్నారు కదా, ఏమైంది మీ సూపర్ సిక్స్ అని? మిమ్మల్ని ప్రజలు ఆదరించట్లేదని మా మీద పడి ఏడుస్తున్నాడు. అయ్యా వైసీపీ నాయకులారా, అసలు మీకు మా గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. అదృష్టం ఆ దురదృష్టం ఆ రెండు మూడు సీట్లు అయితే సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోయింటాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఎపిసోడ్ అంతా వీళ్ళు ఎక్కడ ఎవరిని వదలలేదు మిత్రులారా. మొన్ననే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దీని మీద డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక ఫైవ్ మెన్ కమిటీని వేయడం జరిగింది. Food Safety Standards Authority of India ఆధ్వర్యంలో ఒకరు, సెంట్రల్ సిబిఐ మానిటరింగ్ చేసే డిపార్ట్మెంట్స్ ఇద్దరు పోలీస్ అధికారులతో, రాష్ట్రం నుంచి ఇద్దరు పోలీస్ అధికారులతో ఐదు మంది ప్రత్యేక బృందం దీని మీద టీటీడీలో జరిగినటువంటి ఈ దీని మీద విచారణ చేపట్టబోతోంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎస్ వాల్యూ అని ఉంటుంది మిత్రులారా నెయ్యిలో. ఇప్పుడు ఈ దశమి జరుగుతుంది. మా ఇంట్లో కూడా స్వామివారికి నెయ్యికి ఆ నూనెకి నెయ్యి తెప్పించాలంటే తెప్పిస్తే వెయ్యి రూపాయలు తక్కువ ఎక్కడ రావట్లే. మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి వీళ్ళు నెయ్యి టెండర్లు ఫిక్స్ చేశారు. అది కూడా రెండు వేల పంతొమ్మిదిలో రివర్స్ టెండర్ అంట. సాక్షాత్తు ఈ విశ్వాన్నే చూసే వెంకటేశ్వర స్వామి ఆయన. మిత్రులారా, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, వెంకటేశ్వర స్వామికి ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా రాదు. గుర్తుపెట్టుకోవాలి మనందరం. ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా టీటీడీ దేవస్థానానికి రాదు. కామన్ గుడ్ ఫండ్ కింద, అడ్మినిస్ట్రేటివ్ ఫండ్ కింద ఇంకా దేవస్థానం నుంచి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి వెళ్తుంది, కానీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా మనకు రాదు. అలాంటప్పుడు నాణ్యమైన నెయ్యి కూడా సరఫరా చేయలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్వామివారి దగ్గర రివర్స్ టెండర్ తీసుకుని వచ్చి దీనిలో కూడా అనేక లోటుపాట్లు ఉన్నాయి, మీ అందరికీ తెలిసి ఉంటుంది. మూడు వందల యాభై ఎనిమిది రూపాయలకి నెయ్యి కొని మూడు వందల పద్దెనిమిది రూపాయలకి సప్లై చేశారు. అది కూడా కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు ఇప్పుడే దెబ్బతింటున్నాయి. గతంలో జరిగినటువంటి సంఘటనలు, నయనతార గారు వచ్చినప్పుడు ఒక సంఘటన, అలాగే ఈ ఆయన ఎవరో డైరెక్టరు వచ్చినప్పుడు ఒక సంఘటన, నిన్న ఈ ఏం చుట్టూరు ఇట్లా కల్తీ వాళ్ళని పెట్టుకొని చుట్టూరు ఇట్లా కల్తీ వాళ్ళని పెట్టుకొని నీ కల్తీ బుద్ధులు ఉంటే తప్ప నీ కల్తీ ఆలోచనతో మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసావు. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. నిన్న తిరుమలలో జరిగిన సంఘటన, నేను వచ్చేటప్పుడు కార్లో చాలామంది ఫోన్ చేశారు. ఇప్పటికే విజిలెన్స్ వాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. తమాషా అనుకుంటున్నారా? హిందువులకి ఆరా ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. ఏదైనా మెక్కాకు పోయో లేకపోతే వాటికన్కి పోయో ఇలాంటి చేష్టలు చేయగలుగుతారు మీరు? మక్కిలు ఎరగొట్టేస్తారు, మక్కిలు ఎరగొట్టేస్తారు. మా దేవాలయాలన్నా హిందూ సాంప్రదాయాలన్నా అంత అవహేళన మీకు?
ఇది మంచిది కాదు. భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో ఎవరు కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తే కొండ కూడా కిందకి దిగనివ్వము. ఈరోజు మీటింగ్ జరిగితే రేపు ఉదయం కంతా టీటీడీ వెబ్సైట్లో మీటింగ్ అజెండాని పొందుపరిచేవాళ్ళం. కానీ ఐదు సంవత్సరాలు ధార్మిక క్షేత్రంలో దాపరికాలు, ఒక్క అజెండాని కూడా వెబ్సైట్లో పెట్టలేదు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఈ త్రీ సెవెంటీ వన్ రెజల్యూషన్ కూడా నాకు మొన్న తెలిసింది. ఈ తప్పుడు నిర్ణయాలకి అందుకనే ఎక్కడ బయటపడితే తమ నిర్ణయాలు బయటపడుతుందని చెప్పి భయపడ్డారు. ఇంకో పనికిమాలిన పని మిత్రులారా, టీటీడీ చరిత్రలో కమిషన్లు తీసుకున్న టీటీడీ చైర్మన్ వీళ్ళ హయాంలోనే ఉన్నాడు. కమిషన్లు తీసుకున్న టీటీడీ చైర్మన్ వీళ్ళ హయాంలో అంటే ఎందుకు చెప్తున్నంటే కమిషన్లు మీకు అందరికీ తెలుసు, మొత్తం కొల్లగొట్టారు. లిక్కరు లిక్కర్ పాలసీలో జగన్ బ్రాండ్ తప్ప, జే బ్రాండ్ తప్ప, అంతేకాకుండా వారికి సంబంధించిన డిస్టిలరీసే తప్ప క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఆరు వందల కోట్లు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగింది మిత్రులారా. అంటే బజ్జీ కొట్టు దగ్గర పోయినా, బోండా కొట్టుకు పోయినా, కొబ్బరికాయ అమ్మేవాడి దగ్గర పోయినా, పూలు అమ్మేవాడి దగ్గర పోయినా, పాలు అమ్మేవాడి దగ్గర పోయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి ట్రాన్సాక్షన్స్ మొత్తం అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్సే. మొత్తం తాడేపల్లి ప్యాలెస్ నింపుకున్నాడు. అదేదో సినిమాలో ఉంది, ఒకసారి పోయి ఆ రూమ్లో తీసి చూపిస్తే వాళ్ళ బెడ్రూమ్లో అంతా తల కబోర్డ్స్ ఇస్తే కట్టల నోట కట్టలంట. ఇలా నోటు కట్టలు ఏడాడి పెట్టుకున్నారో, ఎక్కడెక్కడ పెట్టుకున్నారో రాబో రోజుల్లో రాబో రోజుల్లో గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాల మీద ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. ప్రజల ధనాన్ని, ప్రజల సొమ్ముని దోచుకొని దాచుకున్న వారందరి మీద గట్టి చర్యలు ఉంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీ గత ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ, అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎన్డీఏ. మేము వికసిత ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని స్కీములకి తన పేర్లు పెట్టుకొని ముందుకు తీసుకుపోయాడు. అలాగే డబ్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బును కూడా చాలా వరకు నవరత్నాలు అని చెప్పి నకిలీ రత్నాలు ఇచ్చి, నవరత్నాలు అని చెప్పి నకిలీ రత్నాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకిచ్చి ఆయన ఒక ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయారు. నేను ఇచ్చాను కదా, స్కీములు ఇచ్చాను కదా, స్కీములు నన్ను గెలిపిస్తాయని. స్కాముల్లో ఉన్న వారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపిరు, స్కాముల్లో ఉన్నవారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపిరు అనే దానికి మీరే నిదర్శనం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇకనైనా సరే అర్థమేంటుంది జగన్మోహన్ రెడ్డికి, ఒక ఐదేళ్ళు మౌనంగా ఉండండి, ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పి మేము భావిస్తున్నాం. ఇన్ని రోజులు ముఖ్యమంత్రి కాబట్టి నేను కోర్టుకి హాజరు కాలేను, ప్రజా సమస్యలు ఉన్నాయి, ప్రజల దగ్గరికి వెళ్ళాను. ఏ రోజైనా తాడేపల్లి ప్యాలెస్ దాటొచ్చావా జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఏ రోజున్నా తాడేపల్లి ప్యాలెస్ దాటొచ్చావా? మంత్రులు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేని ముఖ్యమంత్రి, ఈ దేశంలో మంత్రులకు కూడా సరైన అపాయింట్మెంట్ ఇవ్వలేని ముఖ్యమంత్రిగా మిగిలిపోయినామంటే జగన్మోహన్ రెడ్డి ఒకడే. కాబట్టి మీరు ఇకనైనా మౌనంగా ఉండండి. మా అభివృద్ధిని చూసి బాధేస్తే జలుసులు తాగండి.
మా ఎన్డీఏ కూటమి అభివృద్ధిని చూసి బాధేస్తే, అంటే జలుసులు అంటే కడుపులో మంటేస్తే జలుసులు టానిక్ ఇస్తారు డాక్టర్లు. కాబట్టి మీరు ఇంకా జలుసులు తాగేదానికే పరిమితం అయిపోతుంది వైసీపీ పార్టీ. దాన్ని తాగి ట్యాబ్లెట్లు వేసుకొని ఒక నిద్ర రా నిద్ర రాకపోతే నిద్ర మాత్రలు వేసుకొని పడుకోండి తప్ప మీరు ఊరికే మా మీద విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకుండే ప్రసక్తే లేదు. ప్రజల్లో మిత్రులారా, ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఈసారి మీరు కానీ ప్రజల్లోకి వస్తే మిమ్మల్ని తరుముకునే రోజులు దగ్గరలోనే ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి మా భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ, మా పరిపాలన ఆంధ్రప్రదేశ్ వికసిత కోసం ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.